అసలు ఆత్మను రక్షించాలనే ఆశ నీలో ఎక్కడైనా కనిపిస్తుందా? ఎంత చేపటికి ప్రభువా నా తండ్రి చిట్టి నాకు ఇక్కడెక్కడే ఎక్కడెక్కడే గానుగు చుట్టూ ఏనుగు తిరిగినట్టు కాదు, ఎద్దు తిరిగినట్టు. హల్లెలూయా. అదే ఇదే కోరిక. ఏం వెంకటేశ్వర, నా ద్వారా ఎన్ని ఆత్మలు వస్తున్నాయి? కనీసం స్థిరపడ్డావు కదా, ఒక ముద్ద అన్నం దొరుకుతుంది కదా, కొరత లేదు కదా, ఆత్మల కొరకు నువ్వేం చేస్తున్నావు? నాలుగు ఆత్మలు రక్షించాలని ఆశ అసలు ఉందా? కామంటండి, ఇల్లు మారుతుందండి అద్దెకి. వాళ్ళేమో అమ్మ ఎందుకు మారుతున్నారంటాడు, వెంటనే మళ్ళీ అక్కడి నుంచి మారిద్ది. ఆ పాస్టర్ గారు అడిగాడంట, ఎందుకమ్మా ఇల్లు మారుతున్నావంటే, అన్నయ్య నేను ఆ ఇంట్లోకి అద్దెకి వెళ్తా, వాళ్ళకి సువార్త చెబుతా, వాళ్ళని చర్చికి నడిపిస్తా, ఇంకెందుకు వాళ్ళ ఇంట్లో నేను ఇంకొక అన్ని జనులు ఇల్లు చూసుకొని వెళ్తా, వాళ్ళకు ప్రేమను పంచాలి, వారికి నా దేవుడి గురించి తెలియచేయాలి. ఎంత బుద్ధిమంతురాలు, ఎంత సత్క్రియలు చేసే మనిషి అయితే ఆ అన్ని జనులను రక్షిస్తుందండి. ఒక ఆమె గోంగూర, చింతపండు, లేదంటే ఇంకా రకరకాలైన కూరగాయలు అమ్ముతారు కదా, అమ్ముతూ బైబిల్ తీసుకొని వెళ్ళింది. ఒక్క అక్షరం ముక్క కూడా చదువుకోవాలా, కానీ వాక్యాన్ని గుర్తుపెట్టుకుంటుంది. సబ్బా అని బుట్ట అక్కడ పెట్టి, అబ్బాయి అమ్మలక్కలు అందరూ వస్తారు ఆ రోజుల్లో, వచ్చిన తర్వాత అమ్మా కూతురా చదువుకున్నావా అని అడిగింది. చదువుకున్నానా ఆంటీ. మరే ఈ అధ్యాయంలో ఇక్కడ నుండి ఇక్కడ దాకా చదువు అమ్మ పెద్దగా అంటుంది. స్తోత్రం చెప్పగలరా? వీళ్ళందరూ చుట్టూ ఉంటారు కదా, నాకు వంకాయలు కావాలి, నాకు బీరకాయలు కావాలి అని వస్తారు కదా. చదివిచ్చింది. చదివిన తర్వాత అమ్మాయి, ఆ దేవుడు ఆ తండ్రి ఇచ్చిన పంటైనమ్మా ఇదంతా మనకి, ఆ దేవుడే మన కొరకు మానవుడై చనిపోయి తిరిగి లేచాడమ్మా. యేసు అంటే రక్షకుడమ్మా. ఎన్ని కావాలి, కేజీ అర కేజీయా? బేరం చేసింది. ఎప్పుడైనా ఇలాంటి ప్రయత్నాలు చేశారా? అసలు ఇళ్ళ పక్కన వాళ్ళని ఏమైనా చెప్పారా? వాక్యం చెప్పారా? వాక్యం చెప్పాలంటే పాస్టర్ గారు మీరు రావాలిగా. పాస్టర్ గారు నీ తెలివితేటలు నీ వాక్చాతుర్యం ముందు నేను ఎందుకు పనికొస్తాను?